నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జనవరి 22న అయోధ్యలో రామ మందిరంలో రామయ్య ప్రాణ ప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో దేశంలోని హిందూ దేవాలయాలను పరిశుభ్రం చేయాలని ప్రధాని నరేంద్ర మోడీ సూచనల మేరకు శ్రీకాళహస్తిలో సన్నిధి నందు కొలువై ఉన్న సీతారాముల ఆలయంలో స్వచ్ఛత అభియాన్ కార్యక్రమాలను నిర్వహించిన బీజేపీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ పాల్గొని ఆలయంలో పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయంలోని విగ్రహాలను శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆలయంలో ఏర్పాటు చేసిన భజన కార్యక్రమాల్లో కోలా ఆనంద్ కుమార్తో పాటు బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు. అనంతరం స్థానిక భక్తులకు అయోధ్య నుంచి వచ్చిన శ్రీరామచంద్రమూర్తి అక్షంతలను స్థానిక భక్తులకు పంపిణీ చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ శ్రీరామ పట్టాభిషేకం మనం కని విని ఎరిగి ఉండమని, దానికైనా అద్భుతంగా అయోధ్యలో ఈ నెల 22వ తేదీ శ్రీరామచంద్రమూర్తి ప్రాణ ప్రతిష్ఠ అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని, జనవరి 22 సోమవారం ప్రాణ ప్రతిష్ఠ శుభముహూర్త ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మధ్య భక్తులందరూ దగ్గరలో ఉన్న దేవాలయాల్లో చుట్టుపక్కల ఉన్న హిందూ బంధువులతో కలిసి భజన కీర్తనలు నిర్వహించుకోవాలని కోరారు. బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షించాలని కోరారు. అదే రోజు సాయంత్రం సూర్యాస్తమైన తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు 5 దీపాలు వెలిగించి దీపోత్సవ పండుగ జరుపుకోవాలని తెలిపారు. ఈ అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఎనలేని కృషి చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి యావత్ హిందూ ప్రపంచం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. కోలా ఆనంద్, బీజేపీ రాష్ట్ర కార్య
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై కి రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్. హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్.
இதனால டபுள் ரோடு போகிறதுக்கு வழியில் அங்கேருந்து வாத்துல இருக்கு பண்ணி.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
500 ఏళ్ల చరిత్ర శ్రీరామచంద్రమూర్తి వారు ఇంకొక రోజులోనే విచ్చేస్తున్నారు అయోధ్య మహానగరానికి. అంటే శ్రీరామచంద్రమూర్తి వారు ఇంతకుముందు లేరనే దానికి కాదు, కానీ ఆయన మందిరాన్ని, ఆయన ఆలయాన్ని 500 సంవత్సరాల తర్వాత అతి గొప్పగా, అతి అద్భుతంగా, అతి సుందరంగా, అంటే కనీ విని రీతిలో ఎవరు కూడా మనం ఈ జన్మలో చూస్తామా ఇంత గొప్ప ఆలయాన్ని మళ్ళీ శ్రీరామచంద్రమూర్తి వారు మరి అయోధ్య నగరంలో కొలువు తీరుతాడని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి 140 కోట్ల మంది భారతీయుల కలని ఈరోజు ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు నెరవేరబోతా ఉంది. మరి ఇంత బృహత్తర కార్యక్రమాన్ని మరి ఏదో ఆ ఆలయ నిర్మాణం ప్రారంభం నుంచి కూడా భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వారి వారి శక్తి కొద్ది 10 రూపాయల నుంచి ఎంతవరకైనా వాళ్ళు భగవంతుడికి విరాళ రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి వేల కోట్ల రూపాయలు మనం చూసాం. అదేవిధంగా ఈరోజు ఆలయం నిర్మాణం పూర్తయినా కూడా మరి ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో ఉన్నటువంటి అందరికి కూడా ప్రతి ఇంటికి కూడా ప్రతి వ్యక్తికి కూడా మరి స్వామివారి యొక్క ఆహ్వాన పత్రిక కావచ్చు, అదేవిధంగా స్వామివారి యొక్క అక్షింతలు కావచ్చు, ప్రతి భారతీయులకి అందరికి కూడా చేరే విధంగా మరి విశ్వ హిందూ పరిషత్ వారు కావచ్చు, రాష్ట్రీయ స్వయం సేవక్ RSS వారు కావచ్చు, వారి నేతృత్వంలో అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా కావచ్చు, వారి యొక్క నాయకత్వంలో నేతృత్వంలో ఈ రోజు ప్రతి వ్యక్తికి కూడా ప్రతి ఇంటికి కూడా మరి అక్షింతలు చేర్చే కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇంత గొప్ప కార్యక్రమాన్ని ప్రతి భారతీయులు తెలుసుకోవాలా. ఈ రోజు మన కళ్ళ ముందు ఇంత గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉంటే మనం చూసేటటువంటి అవకాశం కల్పించేట ఆ శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ తల్లికి మనం అందరం కూడా ఆంజనేయ స్వామికి, లక్ష్మణ స్వామికి మనము సర్వదా రుణపడి ఉండాలని చెప్పి భారతీయులందరినీ కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణంలో సన్నిధిలో ఉన్న శ్రీరాముల వారి గుడి, అంటే మందిరం కాదు గుడి, ఇది ఆలయం. మరి ఈ మందిరాన్ని శుభ్రపరిచి అదేవిధంగా మరి స్వామివారికి మరి తీర్థప్రసాదాలు అందించి తరువాత మరి మేమందరం కూడా మళ్ళీ ఈ రోజు రేణిగుంట మండలంలో గుత్తివారిపల్లి ఆంజనేయ స్వామి గుడి కూడా ఈ యొక్క శుభ్రపరిచే కార్యక్రమం ఉంది. ఈ శుభ్రపరిచే కార్యక్రమం ఎందుకంటే మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన ఒక పిలిపించారు. జనవరి 15 నుంచి 22 వరకు మన మన ప్రాంతాల్లో మన మన వీధుల్లో ఉన్నటువంటి అన్ని ఆలయాలు కూడా శుభ్రపరచుకోండి. మరి ఇంత బృహత్తరమైన కార్యక్రమం జరుగుతూ ఉంది. మనం అందరం కూడా రేపు సోమవారం రోజు అంటే 22వ తారీఖున రాముల వారి ప్రతిష్ఠ తర్వాత కూడా సాయంకాలం ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇంటి ముందర మరి 5 దీపాలు వెలిగించి ఆ శ్రీరామచంద్రమూర్తి వారికి స్వాగతం పలకాలని కోరుకుంటూ జై శ్రీరామ్.